వీడియోల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. అది మా ఛానల్కి చాలా హానికరం.
నీకు సంస్కారమే లేదు, నమస్కారం ఒకటి. నువ్వురా హానికరం.
సగానికి సగం మంది సబ్స్క్రైబ్ అవ్వకుండా చూసేస్తున్నారు నాన్నగారు. అదే సబ్స్క్రైబ్ అవ్వమని చెప్తున్నాను.
పదా పదా, ముందు వీడియో సంగతి చూడు.
మీరు సబ్స్క్రైబ్ అవ్వండి.
అలాగే లైక్ చేయండి, ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు నచ్చిన డైలాగ్ ని కమెంట్ కూడా చేయండి.
షేర్ చేయండి.
అన్నిటికన్నా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ల ముఖ్యం మిగిలే. అప్పుడే జిగే లాంటి వీడియోలు మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
విషయం ఏంటంటే ఫస్ట్ మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏం తెచ్చుకునే వాళ్ళం కాదు. లగేజ్ బరువు, ఇంకా పిల్లోడు, ఇదంతా ఎక్కడలే అని మేము తెచ్చుకునే వాళ్ళం కాదనమాట. ఒక్కసారి మా నాన్న మా అమ్మ హైదరాబాద్కి వచ్చారు. ఇక్కడ రేట్లు చూసి ఇంకా వాళ్ళు షాక్ అయ్యి ఊరి దగ్గర నుంచి ఎవరన్నా రాని బ్యాగులు బ్యాగులు పంపించేవాళ్ళు అనమాట. ఇప్పుడు మా మా అమ్మమ్మ నాన్నకి మేము హైదరాబాద్ పోతున్నామని అసలు చెప్పాలంటేనే భయపడుతున్నారు. మా సిస్టర్ అయితే, అన్న నేను హైదరాబాద్కి వచ్చేది పెద్దమ్మ పెదనాన్నకి చెప్పొద్దన్నా అని నన్ను అడుక్కుంటుంది పాపం. ఇవి కూడా మేము ఊరు వెళ్ళి త్రీ మంత్స్ అవుతుంది. ఇవి కూడా మా సిస్టర్ తీసుకొని వచ్చింది నిన్న. మొన్న వేరే వాళ్ళు వస్తుంటే వాళ్ళ చేత పంపించారు. సో ఇలా ఎవరు వచ్చినా వాళ్ళ చేత ఏవో ఒకటి పంపిస్తూనే ఉంటారు. మాకు తోటలో పండేవి, లేకుంటే ఇక్కడ ఎక్కువ కాస్ట్ ఉండేవి అక్కడ కొని మరీ పంపిస్తారనమాట. సో అదండి విషయం. ఇక్కడికి అక్కడికి రేటు చూసే చాలా తేడా ఉంది. Please subscribe.